Tollywood లో ఉన్న సెన్సిబుల్ డైరెక్టర్స్లో ఒకరైన Sekhar Kammula తను తీసే ప్రతి సినిమాతో ఆడియన్స్ని అలరిస్తూ ఉంటారు. ఆనంద్తో మొదలైన Sekhar Kammula దర్శకత్వ ప్రతిభ లవ్ స్టోరీ వరకు ఆడియన్స్ని ఎంగేజ్ చేస్తూనే ఉంది. తను తీసే ప్రతి సినిమా ప్రత్యేకంగా ఉండాలని కోరుకునే దర్శకుల్లో Sekhar Kammula ఒకరు. అందుకే సినిమా సినిమాకు లేట్ అయినా ఆడియన్స్ అంచనాలకు తగిన సినిమాలే చేస్తుంటాడు. అయితే Sekhar Kammula కెరీర్ మొదట్లో Godavari అనే సినిమా చేశాడు. Sumanth హీరోగా తెరకెక్కిన ఈ సినిమా సక్సెస్ అయింది. ముఖ్యంగా ఆ సినిమాలో సాంగ్స్ ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. 2006లో వచ్చిన ఆ సినిమా ఇప్పటికీ ప్రేక్షకులను మెప్పిస్తుంది. అయితే రీసెంట్గా Sumanth కూడా Godavari 2 చేయాలని ఫ్యాన్స్ అడుగుతున్నారని, అందుకే శేఖర్ కమ్ములతో తాను టచ్ లో ఉంటానని చెప్పారు. నటుడిగా ఒక డైరెక్టర్ని అవకాశాలు అడగడంలో తప్పులేదంటున్నారు Sumanth. శేఖర్ కమ్ములతో తనకు ఆల్రెడీ పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి తనని కలుస్తానని, ఇక రాజమౌళి గారి డైరెక్షన్లో కూడా చేయాలని ఉందని అన్నారు Sumanth. అయితే శేఖర్ కమ్ములతో Sumanth చేస్తే Godavari 2 చేయాలని ఆడియన్స్ కోరుతున్నారు. చాలామంది ఆడియన్స్ కూడా Godavari 2 గురించి తనను అడుగుతారని, అది Sekhar Kammula చేతుల్లోనే ఉంది, తను చేస్తానంటే నేను రెడీ అంటున్నారు Sumanth. సో Sumanth ఈ హింట్ ఇచ్చారంటే తప్పకుండా టైం తీసుకున్నా కూడా Godavari 2 ఉండే అవకాశం ఉన్నట్టు కనిపిస్తుంది. అయితే Akkineni Family హీరో అయినా కూడా సపోర్టింగ్ రోల్స్ చేయడంలో తనకు ఎలాంటి మొహమాటం లేదని అంటున్నారు Sumanth. సార్ సీతారామం సినిమాల్లో పాత్రలు నచ్చి చేశానని అన్నారు Sumanth. అనగనగా అనే సినిమాతో మరోసారి ప్రేక్షకుల ముందుకు వచ్చారు Sumanth. ఈటీవీ విన్లో ఆ సినిమా స్ట్రీమింగ్ అవుతుంది. Sumanth Sekhar Kammula కలిసి Godavari 2 సినిమా చేస్తే తప్పకుండా సంథింగ్ స్పెషల్గా ఉంటుందని చెప్పొచ్చు. ప్రస్తుతం Sekhar Kammula Dhanush తో కుబేర సినిమా చేస్తున్నాడు. ఆ సినిమా తర్వాత నెక్స్ట్ ప్లాన్స్ ఏంటన్నది తెలియాల్సి ఉంది.